anaparthi గ్రామంలో దేవిచౌక్ నందు పోలీసులు అడ్వకేట్ల మధ్య వాగ్వాదం. పర్మిషన్ లేకుండా ధర్నా చేయటం చట్టరీత్యా నేరమని, అది ఎవరు చేసినా సరే క్షమించరాదు. అనుమతి లేకుండా రోడ్లపై ధర్నా చేస్తే ఊరుకోమని పోలీస్ అధికారి స్పష్టీకరణ. anaparthi సీనియర్ సివిల్ జడ్జ్ అడ్వకేట్ల నిరసనను ఆపిన అధికారి.
Where is the respect sir?
ఖైదీ ఉన్నాడండి, ఖైదీ పారిపోయి దొంగ అన్నాడు, దొంగను పట్టుకుని వస్తాడు.
అయితే ఏంటో చెప్పాలి కదండి.
మీరు అర్థం చేసుకోవాలి సార్ మీరు.
చెప్పకుండా అంటే
ఏమండి, అతను ఎలా మాట్లాడాడండి?
ఏమన్నా సార్,
ఏంటది?
అతను ఎలా మాట్లాడాడండి?
అలాగే మాట్లాడు మీరు.
అతను ఎలా మాట్లాడాడు? ఇప్పుడు ఇది మా వ్యక్తిగతమా? ఇది మా వ్యక్తిగతమా? ఇది మా వ్యక్తిగతం కాదు కదా.
అలాగే సార్.
పని మేము చేస్తున్నాం. ఎక్కడ సార్? ఎక్కడ? మీ కానిస్టేబుల్ వచ్చి మా మీద ఎక్కినారు. మీ కానిస్టేబుల్ వచ్చి మా మీద ఎక్కినారు. ఇప్పుడాక మీ కానిస్టేబుల్ వచ్చి మా మీద ఎక్కినారు లాయర్ల మీద.
మీరు అయినారంటే అంబులెన్స్ రోడ్డు ఎవరో చెప్పండి నాకు.
సార్, అంబులెన్స్ దారిస్తున్నామండి. అంబులెన్స్ మేము దారిస్తున్నాం, అంబులెన్స్ పంపించండి.
కలిగండి.
మీరు ఆపండి, మీరు ఎందుకు చేస్తారు?
ఎవరు ఎవరు
ఆపి మీరు ఎందుకు చేస్తారు?
సార్? మీరు మీ కానిస్టేబుల్ అంటే మాతో వ్యవహారం పెడుతున్నారు.
ఆపండి, మీరే కదా. చెప్పాలండి,
ఏంటి?
సార్
అంబులెన్స్
లాయర్లు చేసినట్టు
సార్ అంబులెన్స్ కి మేము దారిస్తున్నాం సార్.
అంబులెన్స్ ఇవ్వండి, మీరు
అంబులెన్స్ దారిస్తున్నాం, అంబులెన్స్ దారిస్తున్నాం సార్.
ఇవ్వండి, ఇవ్వండి, వెళ్ళండి, ఇవ్వండి.
సార్, అంబులెన్స్ దారిస్తున్నాం, అంబులెన్స్ పంపించండి.
ఆపింది మీరు
అంబులెన్స్ దారిస్తున్నాం
అంబులెన్స్
సార్, అంబులెన్స్ దారిస్తున్నాం.
ఏం చేయండి లాయర్ల మీద? మీరు వస్తే ఎలమని అంబులెన్స్
అంబులెన్స్ దారిస్తున్నాం.
మీరు తొయ్యకండి, మీరు తొయ్యకండి, మీరు తొయ్యకండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి, నువ్వు తొయ్యకండి, మీరు తొయ్యకండి. మేము వెళ్తాం, మేము వెళ్తాం, మేము దండం పెడతాం, మేము పెడతాం, అది మేము పెడతాం.
మీరు అడుగుతారు సార్, అడుగుతారు, మీరు అడగలేదు. మీకు ఎంత ట్రాఫిక్ అయింది, మీ నిరసన వేరే వాళ్ళు ఇబ్బంది పెడతారా? మీరు చెప్పండి, మీకు ఇబ్బంది వస్తే వేరే వాళ్ళు ఇబ్బంది పెడతారా?
కాదు,
మరి ఎవరికి మరి ఇబ్బంది? ఏం తాగండి, ఇబ్బంది అవుతుందా లేదా ప్రజలకి?
పబ్లిక్ సంబంధించింది,
మరి అందరూ చూడాలి పబ్లిక్.
పబ్లిక్ సంబంధించింది మాది కాదు.
ఏం ఆపారు పబ్లిక్?
లాయర్లకు సంబంధించింది కాదు సమస్య, ఇది లాయర్లకు సంబంధించింది కాదు, పబ్లిక్ సంబంధించిన ఇష్యూ.
ఇదైతే రాంగ్ పద్ధతి అండి. మీరు ఆపేస్తాను, బస్సులు ఆపేస్తాను, ఈ సీఐని ఇన్స్పెక్టర్ని చూసుకొని చూసి నాకు ఎస్ఐని కాదు నేను, అది కూడా తెలియదు మీకు. రాయలండి మీరు.
ఏమండి?
మాట్లాడే విధానం బాగాలేదు. నువ్వు మాట్లాడే విధానం బాగాలేదు. మీరు మాట్లాడే విధానం బాగాలేదు. మాట్లాడే విధానం బాగాలేదు. నువ్వు మాట్లాడే విధానం బాగాలేదు.
మీరు ఇలా చేస్తారు, మాకు మాట చెప్పాలి కదా. ఎవరు చెప్పారు మీరు? నాకు చెప్పాలి కదా, మరి రాయలు అన్నారు కదా, మాకు చెప్పాలి కదా. మీరు మాకు ప్రొసీడింగ్ ఇవ్వాలి కదా, మేము ఇలా చేస్తామని.
మా కోసం ఏం చేస్తలేదు, మా కోసం చేస్తలేదు.
అంబులెన్స్ వెళ్ళింది, అంబులెన్స్ వెళ్ళింది, ఆగండి.
ప్రజాస్వామ్యంలో శాంతియుతంగా ధర్నాలు, రాస్తారోకలు చేసుకోవచ్చు, దానికి ఎవరు కాదనరు. అది ఏదన్నా సరే ముందుగా కన్సర్న్ డిపార్ట్మెంట్ యొక్క పర్మిషన్ తీసుకుని శాంతియుతంగా చేసుకుంటే ఎవరు కూడా దానికి ఏమి ఆపడం జరగదు. అంతేకాకుండా ఇలా రోడ్లు ఆపి మేము రోడ్లు ఎక్కుతామంటే కూడా కంపల్సరీ కూడా ఎవరైనా సరే ఎటువంటి సరే కంపల్సరీ కూడా ఎఫ్ఐఆర్ ఇవ్వడం జరుగుతుంది. ఏదో ఒక 5 నిమిషాలు అయితే మేము కూడా అభ్యంతరం పెట్టాం, ఎవరికి అభ్యంతరం పెట్టాం. కానీ ఇందాక ట్రాఫిక్ దగ్గర అరగంట ఆగింది. అరగంటలోనే అంబులెన్స్ ఒకటి ఆగడం జరిగింది. అదేవిధంగా ఒక రిమాండ్ ముద్దాయిని సెంట్రల్ జైలు తీసుకెళ్తున్న ముద్దాయిని వాళ్ళు వెంటనే ప్రొడ్యూస్ చేయాలి కోర్టులో. అక్కడ మెజిస్ట్రేట్ మేడంగా వెళ్ళిపోతారు, వెంటనే ప్రొడ్యూస్ చేయాలి. ఆ కానిస్టేబుల్ ఏమో అక్కడేమో ఆగిపోయాడు, వెళ్ళలేకుండా ఏమో ముద్దాయిని ప్రొడ్యూస్ చేయకుండా అక్కడ ఆగిపోవడం జరిగింది. ఇటువంటి చేయటం ఎవరికైనా సరే ఇది మంచి పద్ధతి కాదు. దీని మీద డెఫినెట్గా కూడా ఎఫ్ఐఆర్ కూడా వేయడం డెఫినెట్గా జరుగుతుంది. మేము ఎవరికి వ్యతిరేకం కాదు, కేవలం ఆంధ్ర దృష్టిలో ఆలోచించి చేస్తాం తప్ప మేము ఏ పార్టీలకి ఎవరికి కూడా వ్యతిరేకంగా కాదని తెలియపరుచుకుంటాను. వీళ్ళ యొక్క సమస్యలు ఉండడం వల్ల వేరే వాళ్ళందరినీ కూడా సమస్యలు నెట్టడం అది మంచి పద్ధతి కాదు. ఎంతోమంది బస్సుల్లో ఆడపిల్లలు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, అందరూ కూడా ఆగిపోవడం జరిగింది. ఇటువంటి పద్ధతులు కూడా చేయకూడదని చెప్పేసి నేను అందరి ఎదుర్కొన్నా సరే అందరికీ నమస్కరించి తెలియపరుస్తున్నాం. Thank you.